అందరికీ నమస్తే అండి. ఇంక ఈ ప్రపంచంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడే మేధావండి, మిగిలిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు అన్నమాట. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ అసలు మూలం ఎక్కడుందో ఇప్పటి వరకు మాకు తెలియట్లేదు, అసలు ఇది లేని కేసు అంటే అవినీతి లేనిదే అక్రమ కేసులు పెట్టి మా నాయకుల్ని వేధిస్తున్నారని మాట్లాడతాడు. ఇంకా చాలా స్టోరీ చెప్పుకొచ్చాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఏడాదిలోనే ఘోరంగా విఫలమై ప్రజల తిరస్కరణకు గురైన చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలోని కూటమి అనబడే అతుకుల ప్రభుత్వం ప్రజల ముందు సంజాయిషి బోనెక్కిలు బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల్సిన నేపథ్యంలో
ఓకే, దేనికై సంజయ్ నాకు అర్థం కావట్లా. దేనికి సంజాయిషి చెప్పాలో ఒకసారి చెప్పు నువ్వు. ఈ ఊరికే నీ పిచ్చవాగుడు కాకపోతే సంజాయిషి ఈ ప్రభుత్వం ప్రజలకి ఏ విషయంలో చెప్పాలి స్పష్టంగా ఈ విషయంలో చెప్పాలని చెప్పేసి అని మీకు క్లారిటీ ఉండాలిగా. ఆ క్లారిటీ ఉండదు, ఏదో ఊరికే ఒక పిచ్చవాగుడు అంతే.
దాని నుంచి తప్పించుకోవడానికి ఒక పక్క ఈ తప్పుడు కేసు, మిగిలినవి తప్పుడు కేసులన్నిటికీ పరాకాష్ఠగా లిక్కర్ స్కామ్ అనే పేరుతో తన స్కామ్ నుంచి తను తప్పించుకోవడానికి, గతంలో తన స్కామ్ మీద పెట్టిన కేసుల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఎంత అడ్డగోలుగా ఈ కేసును నడుపుతుంది అనే విషయం అందరూ గమనిస్తూనే ఉన్నారు.
అవును.
అడ్డగోలుగా ఎందుకు అంటున్నానంటే నేను లాస్ట్ టైం కూడా ఇక్కడే చెప్పాను, మూలం లేదు ఇక్కడ, స్కామ్ ఎక్కడనేది తెలియట్లా.
బాబాయ్ నీకు చెప్పాలంటే అందరూ నీకు వచ్చి చెప్తారా లేదా నీ పర్మిషన్ తీసుకుంటారా? సజ్జల గారు సజ్జల గారు ఎలా రాయమంటారు ఎలా చెప్పమంటారని నీ పర్మిషన్ తీసుకుంటారా? మూలం దొరకలేదా? అధికారులు పిచ్చోళ్ళ, కోర్టులు పిచ్చోళ్ళ, ఇంకంటే అన్ని వ్యవస్థలో కూడా పిచ్చి మాట మనకి. మనం మాత్రం అపరమేధావులు. మూలం దొరకలేదు, మరి జైల్లో ఎందుకున్నారు? దాదాపు కసిరెడ్డి తొంభై రోజులు అవుతుందేమో ఇంచుమించు కదా. చెవిరెడ్డి ఎన్ని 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 రోజులు అవుతుంది అరెస్ట్ అయ్యి? అరే ఒక పక్క ఆధారాలతో సహా కోర్టుకి సమర్పిస్తున్నారు. మీరు అనుకున్న మీరు వల్ల మీరు ప్రేమ ఒలకబోసేస్తున్నారు కదా మీ నాయకుల పైన. వాళ్ళెవరికి కూడా కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నాయి. అంత స్పష్టంగా కనబడుతుంది లిక్కర్ స్కామ్లో తినేశారని చెప్పేసి అని. డబ్బులు కనబడుతున్నాయి, డబ్బులు పట్టుకున్నారు. రీసెంట్గానే శంషాబాద్లో పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఇక్కడికి వచ్చి మూలం దొరకట్లా, తీసుకొచ్చి నీ చేతిలో పెడతావు, చేతులు తప్పు కూర్చోలేక. మాట్లాడడానికి కొద్దిగా అర్థం పర్థం ఉండాలండి. మూలం నీకెందుకు చెప్తారండి? నువ్వెవడు అండి అసలు చెప్పడానికి? నీకెందుకు చెప్పాలని అడుగుతున్నా. అంటే అన్నీ నీ పర్మిషన్ తీసుకొని చేయాలా? నీకు మూలం చెప్పాలట. మూలం మూలం ఎక్కడా కనబడట్లా, మనకే కనబడదు. మనం తినేసాం కాబట్టి మనకు కనబడదన్న. దొంగ ఎప్పుడు నేను దొంగతనం చేయలేదని అంటాడు. మీరు దోచుకుంది కాకుండా అడ్డంగా దొరికిసింది కాకుండా మీకు మూలం దొరకట్లేదా?
ఒకసారి మనం పూర్తిగా ఫాలో అవ్వాలన్నా, ఊరికి ఏది పడితే అది మాట్లాడకూడదు ఇక్కడికి వచ్చి.
ఊడలు మెయిన్ స్కామ్కు బేస్ ఏందనే తెలియట్లా. ఊడలు మహావృక్షాల మాదిరి, అంటే పిట్టకథలు మా పెద్ద కథల కింద తయారవుతుంది. అది ఒక రోజు ఒక పిట్టకథ, ఒకరోజు అది గల్ఫ్లో పుడుతుంది, ఒకరోజు ఆఫ్రికాలో పుడుతుంది, ఒకరోజు హైదరాబాద్ శివార్లలో పుడుతుంది, ఒకరోజు ఎక్కడో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది, ఒకరోజు ఎన్నికల్లో ఖర్చు అయిపోతుంది. ఈ స్కామ్ నుంచి వచ్చినవన్నీ కూడా ఇన్ని రకాలుగా మూడు వేల ఐదు వందలు అనేవి తెలిసి మూడు వేల ఐదు వందల కోట్లని తెలిసి ఒక ముప్పై ఐదు నలభై వేల కోట్లకు సంబంధించిన లెక్కలు చెప్తున్నారు.
ముప్పై ఐదు నలభై కోట్లు అంటే ఏం చిన్న అమౌంటా? ఏదో ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్పుకోతాను, నాకు అర్థం కావట్లేదు. ముప్పై వేలు నలభై వేలు కోట్లు అంటే మాటలా? ఏదో చిన్న ముప్పై వేలు నలభై వేలు కోట్లు చెప్పుకోతున్నారు. చిన్న కోట, చిన్నదట, చిన్నది, బాగా చిన్నది. మాట్లాడడానికైనా సరే మనకి కాస్త సిగ్గు ఉండాలి, మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనేది. మీరు వేల కోట్ల రూపాయలు మధ్యలో తినేసి కాసేపు అలాగన్నారు, కాసేపు ఇలాగన్నారు, విచారణ జరిగే కొలిది ఏమేం చేశారు ఏంటి అనేది బయటకు వస్తున్నాయండి. ఆ వాటినే ప్రచారం చేస్తున్నారు. కొత్తగా చేసింది ఏమి లేదుగా. ఒకరిని కాదుగా ఒకరిని పట్టుకుంటే సరిపోద్దిరా, దొరికేశారా మొత్తం అనుకుంటానికి కాదు. ఎంతమంది ఉన్నారో దాని వెనకాతల, ఎంతమంది అధికారులు ఉన్నారో, ఎంతమంది నాయకులు ఉండి ఉంటారో. మీరు అసలు ఏ కంపెనీలకి ఆర్డర్లు ఇచ్చారు, తిరిగి మళ్ళీ మన కంపెనీలకు ఏ విధంగా డబ్బులు వచ్చినాయి, మీ దాకా ఎలా చేరినాయి, అవన్నీ one by one one by one దొరుకుతాయండి, తేలుస్తారు. ఎందుకు ఊరికే మనం ఇక్కడ తొందరపడిపోయి గుడ్డలు దించుకోవడం కాకపోతే నీ ఆవేశం అంతే ఇక్కడ ఏమీ లేదు ఇక్కడ సజ్జలా.
ఇంత చేసి ఎక్కడ స్కామ్ ఎక్కడంటే దానికి సమాధానం చెప్పలే, ఎందుకంటే లేదు కాబట్టి.
బాబాయ్
దీని ద్వారా ఏం బెనిఫిట్ అవుతున్నారా అంటే తమ వైఫల్యాలను నుంచి తప్పించుకోవడానికి, ప్రజలకు ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వాళ్ళ మీడియా చూసినా ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి, వాళ్ళ టీవీలు చూసినా, ముద్దుగా మనం ఎల్లో మీడియా అని పిలుచుకునే టీవీ ఛానళ్ళు, పేపర్లు చూసినా ఇవే బ్యానర్లు కనపడుతుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోకి వెళ్లకుండా ప్రజల్ని ఎట్లా కట్టడి చేయాలనే విషయం మీద రెండో దృష్టి. మూడోది, వీటన్నిటిని మరిపించడానికి వారానికి మూడు రోజులు ఢిల్లీలోనో హైదరాబాద్లోనో మూడు నాలుగు రోజులు ఇక్కడ ఉంటే ఆయన విజన్ టూ థౌజండ్ సెవెంటీ గురించో త్రీ థౌజండ్ టెన్ గురించో చంద్రబాబు నాయుడు గారు అధికారులతో
నీకు నీకు పూర్తిగా బుర్రపోయింది. మరి మన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటున్నాడు? నెల మొత్తంలో అధిక శాతం బెంగళూరులోనే ఎడుతున్నాడు. ఏదో వారానికి ఒక రోజు వచ్చి రెండు రోజులు వచ్చి, వారానికి కూడా కాదన్నా పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒక్కసారి అలా చుట్టం చూపు కింద వచ్చి పోతున్నాడు అంతే. ఎక్కడ ఉంటున్నాడు? ఇక్కడ ఉంటే లిక్కర్ కేసులో ఎప్పుడు మనల్ని అరెస్ట్ చేస్తారో భయంతో ఇక్కడ ఉండట్లేదు కదా, బెంగళూరులో కదా ఉండేది. మీరు ఏపీలో ఎన్ని రోజులు ఉంటున్నారు అసలు? అబ్బాయి ఏమీ తేలట్లేదండి. ఇది అసలు కేసే కాదు, నువ్వు తేల్చేస్తారండి.
ప్రజలకు సమాధానం చెప్పలేకంట అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఒకవేళ అక్రమ కేసులే అనుకుందామండి, ఆ రాజకేశ్ రెడ్డినో ఇంకొకరినో ఆ మిథున్ రెడ్డినో లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినో వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయాలండి? డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఎత్తి లోపలెత్తి అయిపోద్ది కదా. ఇప్పుడు మీరు గతంలో స్కిల్ స్కామ్ అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారిని నోటీసులు కూడా ఇవ్వకుండా తీసుకొచ్చి లోపలేసారు. ఒకవేళ అలా చేయ చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు చేయలేరా? నేను చంద్రబాబు నాయుడు గారికి చేత కదా. కానీ ఆయన పూర్తి ఆధారాలతో మళ్ళీ లోపలికి వెళ్తే మళ్ళీ బెయిల్ కూడా రాకూడదు. అలా పక్కా ప్రణాళికతో ఎవరెవరు ఉన్నారో ఎంత తినేశారు, వీటన్నిటి ఆధారంగానే మీ వరకు కూడా వచ్చేది, ఏం తొందరపడ అవసరం లేదు. అయితే అప్పటికప్పుడు ప్రచారం చేయలేరు కాబట్టి ముందు నుంచి అక్రమ కేసు అక్రమ కేసు అంటారు. మీరు అక్రమ కేసు అన్నంత మాత్రాన అదేమి అక్రమ కేసు ఏమి అయిపోదు. ఒకవేళ అది నిజంగా అక్రమ కేసులు అయితే కనుక అంతమందిని అరెస్ట్ చేసి లోపల వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకరినంటే అరెస్ట్ చేస్తారండి అనుకోవచ్చు, ఉదాహరణకి ఏదో కక్ష కట్టి ఒక అక్రమ కేసు పెట్టి లోపలేశారు అనుకోవచ్చు, పోనీ ఇద్దరిని అనుకోవచ్చు. ఏకంగా దాదాపు పదకొండు మందో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు ఇప్పటికీ మిథున్ రెడ్డితో కలిసి. ఏ ఒక్కరికే కూడా కోర్టులు బెయిల్ ఇవ్వలా. ఇప్పుడు ఒకరిద్దరైతే అనుకోవచ్చు, ఏకంగా దాదాపు ఒక పన్నెండు మంది ఉన్నారు లోపల, ఎవరికి కూడా కోర్టులు బెయిల్ ఇవ్వాల. నిరాకరించిన బెయిల్ ఎత్తాను కూడా నిరాకరించిన అంటే అర్థం ఏంటి? పూర్తి ఆధారాలు సిట్టు దగ్గర ఉన్నాయనే కదా, కోర్టుకి సమర్పించారు కదా, కోర్టులు మనకి బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నాయి కదా. ఇన్ని ఆధారాలు కళ్ళ ముందు కనబడుతున్నా సరే అబ్బబ్బబ్బే ఏమి లేదు, కేసు ఏం లేదు, ఆ ఉత్తిదే మనం కవర్ చేసుకోవాలి. అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి సమాధానం చెప్పండి అయ్యా. సోషల్ మీడియాలో మోగిపోతున్న ప్రశ్న, మీరు గత ఐదేళ్ళు మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? చిన్న ప్రశ్న. ఆ ఒక్కదానికి సరైన సమాధానం చెప్తే మీరు అన్నట్టుగా స్కామే లేదని మేము ఒప్పుకుంటామండి. పెట్టలేదుగా మనం, ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నాం మనం? ఇప్పుడు ఉదాహరణకి మద్యం బాటిల్ పైన వంద రూపాయలు ఉందనుకోండి, దాన్ని రెండు వందలకి మూడు వందలకి అధిక ధరలకి అమ్మారు. పైగా మేము క్యూఆర్ కోడ్ పెట్టామంటున్నారు. ఓన్లీ పోనీ ఎంఆర్పి స్టిక్కర్లు కూడా మార్చేవారు, అవి కూడా పైన అంటించేవారు. క్యూఆర్ కోడ్ ఒకటే బాగానే ఉంది, కానీ ప్రైజు అది ఎంత ఉంది, ఎంత అమ్ముతున్నారు, దాని ధర ఎంత అనేది మాకు తెలియదుగా. మీరు మూడు వందలు అంటే మూడు వందలు ఇచ్చేవాడు, రెండు వందలు అంటే రెండు వందలు ఇచ్చేవాడు. మీరు ప్రభుత్వానికి చూపించింది బాటిల్ ఎంఆర్పి ఏదైతే ఉందో ఆ ధర మాత్రమే చూపించారు. అధికంగా పైన తీసుకున్న అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు ప్రభుత్వంలో లెక్కల్లో చూపించలేదుగా. ఇప్పుడు అదే కదా మీరు తినేసింది, అదే కదా స్కాము. ఇప్పుడు స్టిక్కర్లు మేము అంటించేస్తామండి. ఇప్పుడు ఒరిజినల్ బాటిల్ పైన ఒక వంద రూపాయలు ఉందనుకోండి, అది స్కాన్ చేస్తే వంద రూపాయలు దాని ఎంఆర్పి అనుకోండి. ఆ వంద రూపాయలు ఉన్న ఎంఆర్పి దగ్గర నేను తీసుకొచ్చి రెండు వందల రూపాయలు స్టిక్కర్ అంటించేస్తాను. మీరు గతంలో చేసింది కూడా అదే.
అందుకనే కదా మనం ఓన్లీ క్యాషే తీసుకున్నది. ఎందుకు? ఒకవేళ డిజిటల్ పేమెంట్లు పెట్టి మనం దాని ద్వారా పేమెంట్ చేస్తే నేరుగా ప్రభుత్వ ఖాతాలోకి డబ్బు జమ అవుద్ది. సో మనం తినేయడానికి ఉండదు అక్కడ. ఇలా అయితే మనం తినేయచ్చు అనే ఉద్దేశంతో మీరు చక్కగా క్యాష్ తీసుకున్నారు. ఇంత స్పష్టంగా దీనికి మించిన ఆధారం ఇంకొకటి ఏదైనా కావాలా అసలు? మీరు డిజిటల్ పేమెంట్లు ఎప్పుడైతే పెట్టలేదో అప్పుడే ఏదో అందరూ మతలబు ఉందని చెప్పేసి అని అర్థం కదా. ఎంతకంటే ఆధారం ఏం కావాలి? ముందు మీరు దానికి సమాధానం చెప్పండి. దానికి సమాధానం చెప్పిన తర్వాత ఇలాంటి ఉపన్యాసాలు నువ్వు ఎన్ని చెప్పినా సరే మేము వింటాం. నువ్వు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ పనికి మాలిన పకోడీ కబుర్లు చెప్పమాక. లిక్కర్లో మీరు తినేసారు, తినేసిన మూలని వాళ్ళ కోర్టులు కూడా మీకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.